గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్టు కృష్ణకుమార్ గారు. వారితో మాట్లాడదాం. కృష్ణకుమార్ గారు నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఒక వీడియో చూపిస్తాను. అంటే ఎంత అమానుష ఘటన అంటే, ఐదు వేల రూపాయలు అప్పిచ్చాడు, వడ్డీ కట్టట్లేదు, అసలు కట్టట్లేదు, రెండు నెలలు ఆలస్యమైందని చెప్పి ఏ కుక్కను కొట్టినట్టు కొడుతున్నాడు మేడం. ఒకసారి వీడియో చూస్తే తర్వాత మనం మాట్లాడుకుందాం. ఒకసారి
లోపలికి లోపలికి
దానం చేస్తున్నాడు అన్న, ఫోన్ చేస్తున్నాను ఇప్పుడు చేపిస్తున్నాను అన్న.
ఫోన్ పే చేయి.
అన్న
ఫోన్పే చేయి, ఇప్పుడు చెప్పి అని కొడుతున్నాడు.
చేస్తున్నా
అది చూడండి, వెనక నుంచి కాలుతో
పైసలు
నీ కాలు మొక్కుతారా? వద్దు.
ఒక్కసారి ఒకటేసారి
కష్టం చేసుకుని
ఏంది
పని చేసుకొని పోతుంది. మేము ఇట్లే తిరుగుతాను, నాకు కనిపిస్తలేదు.
ఎప్పుడు ఇస్తారు అది?
తెస్తున్నాడు ఫోన్ మా వాళ్ళు చెప్పిన తెస్తున్నాడు. ఏమన్నా చెప్పినా ఐదు వేలు
చెప్పి ఎన్ని ఎన్ని? ఐదు వేల
ఐదు వేలు నీకెంత అయింది?
మూడు నెలలు ఐదు వందల నెలకు ఆరు వేలు ఐదు వందలు
ఆరు వేలు ఇస్తారు.
ఫోన్ చేసినా వస్తున్నాడు.
సరే, మూడు నెలలు అవుతున్నది, దుకాణంలో నీళ్లు లేవు.
కొని కొట్టు కొట్టు వద్దన్న
కొట్టను కొట్టు.
పాపం వద్దు వద్దు నాన్న, వద్దు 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 ఏ వద్దు ఏ వద్దు ఏ రవి రవి వద్దు రవి పాపం కట్టుకోకు వద్దురా.
ఏయ్
ఏ వద్దురా.
చంపేస్తా నేను ఇప్పుడు.
ఏ ఏ.
అది అంటే తీసుకున్న అప్పు సకాలంలో కట్టలేదు, వడ్డీ కూడా కట్టట్లేదు అని చెప్పి తీవ్రంగా కొడుతున్నాడు మేడం. అంటే ఎట్లా చూస్తారు?
చాలా అమానుషంగా ఉందండి. అంటే ఐదు వేలు అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి రావటము, అది మళ్ళీ కట్టలేని పరిస్థితి ఉండటము అనేది నిజంగా బాధాకరమైన విషయం. అంటే పేదరికం ఏ రూపంలో ఉండి ఉంటుంది, ఎంత కష్టం ఉండి ఉంటుంది అర్థమవుతుంది మనకి. కానీ పేదరికం తప్పు కాదండి, పేదరికం ఎప్పుడూ తప్పు కాదు. ఎందుకంటే అతనికి డబ్బు సంపాదించే అవకాశం లేకపోయి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కారణం ఏదన్నా కానీ అది అతని తప్పు కాదు, అది అతని నేరం కాదు అసలు. ఇప్పుడు నేరం నాది కాదు ఆకలిది అని ఒక సినిమా ఉండేది, అది చాలా బాగా తీశారు, అది కఠిన వాస్తవం, అది కఠోర సత్యం.
అవును,
అయితే మరి ఈ డబ్బులు ఇచ్చేవాళ్ళు వాళ్ళు
ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న లక్షల లక్షలు అనుకుంటే అది కాదు.
లక్షలు అవనివ్వండి, రూపాయి అవనివ్వండి, ఐదు రూపాయలు అవనివ్వండి, ఐదు వేలు అన్నా అవనివ్వండి, అతని డబ్బులే కాదని అనట్లా మనం.
అవునవును.
అసలు నీకు ఐదు రూపాయలు ఐదు వేల రూపాయలు పది రూపాయల వడ్డీకి ఇచ్చే హక్కు నీకు ఎవరిచ్చారు? మొదటగా మనం ఆలోచించాల్సింది అది. ఐదు వేలు అప్పు అడిగితే నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు. వడ్డీ వ్యాపారం కూడా ఇంత దారుణమైన వడ్డీ వ్యాపారం ఇది చూస్తుంటే ఏంటంటే కాల్మనీ వ్యవహారం లాగా ఉంది. అయితే ఐదు వేలు ఇచ్చి ముందే మిత్తిది రెండు నెలలకు అని చెప్పి వెయ్యి రూపాయలు తీసుకుని నాలుగు వేలు ఇచ్చాడు. ఆ నాలుగు వేలు కూడా రెండు సార్లుగా ఇచ్చాడు, ఒకసారిగా ఇవ్వాల. దానికి నీళ్లు వేయించుకున్నాడు. అసలు వీళ్ళిద్దరు పరిచయం ఏంటంటే అతను వాటర్ క్యాన్లు వేసే పర్సన్ అతను, ఇతను కిరాణా షాప్ ఉన్నట్లుంది.
పర్సన్
అయితే ఇతను ఏమంటాడంటే, నాకు పరిచయం ఏంటి అంటే క్యాన్లు వేస్తుంటాను కాబట్టి నాకు పరిచయం అతను. ఆ సందర్భంలో నాకు డబ్బులు అవసరమయ్యి, అంటే అవసరం కూడా ఎట్లాంటి దారుణమైన అవసరం అంటే వాళ్ళ తమ్ముడు చనిపోతే ఊరు వెళ్ళడానికి డబ్బులు కావాల్సి వచ్చినాయి.
ఓకే
అవేవో తాగి తందనాలు ఆడటానికి కా డబ్బులు కాదు, లేదు అంటే ఇప్పుడు ఫోనుల్లో గేమ్లు ఆడే విషయము కాదు, అది ఇది కాదు అనుకుంటే ఏవో ప్యాకాట్లు ఆడ్డాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. ఇక్కడ ఇక్కడ వాళ్ళ బ్రదర్ చనిపోతే ఊరు వెళ్ళడం కోసం డబ్బులు కావాల్సి తీసుకున్నందుకు గాను అసలు సహృదయం ఉంటే గనక ప్రతిరోజు అతనికి మనకి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కాబట్టి చేబదులుగా కూడా ఇవ్వచ్చు, వడ్డీకి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే
మళ్ళీ పైగా అతను వాటర్ క్యాన్లు కూడా వేయించుకున్నాడు. వేయించుకుని ఇప్పుడు ఏమంటాడు, నువ్వు డబ్బులు ఇవ్వడం లేట్ చేసావు కాబట్టి నాకు అసలు ఇవ్వాలి, వడ్డీ ఇవ్వాలి, వాటర్ క్యాన్లకు డబ్బులు ఇవ్వను. ఇది ఏ విధమైన తర్కమో అర్థం కావట్లేదు.
ఓకే
అతను ఎంత ఇదేంటంటే డబ్బులు ఉన్నాయి, నేను ఎట్లా అయినా సరే నేను చలాయించుకోగలను, వీడికి ఏముంది తికానా లేదు, వీడి మాట ఎవరు నమ్ముతారు, వీడి మాట ఎవరు వింటారు, ఇప్పుడు వీడు పోలీస్ స్టేషన్కి వెళ్ళగలిగే ధైర్యం వీడికి ఎక్కడి నుంచి వస్తుంది? ఇలా రకరకాలుగా ఆలోచించి ఈ డబ్బు మదం అంటారు కదా, పొగరు, ఆ పొగరుతోటి నేను డబ్బులతోటి ఏమైనా చేయగలను, ఎవరికన్నా అవసరమైతే అప్పు ఇవ్వగలను, లేదు అనుకుంటే ఎవరి దగ్గరన్నా నా దగ్గర డబ్బులు చూ చూపించి అప్ లాక్కోగలను, అది ఇది కాదని ఎవడన్నా పోలీస్ స్టేషన్కి వెళ్తే నేను పోలీసులను కూడా మేనేజ్ చేసుకోగలను. ఈ ధీమా లేకపోతే గనక ఎవడు ఎట్లాంటి సాహసం అయితే చేయడు. కేవలం ఐదు వేల కోసం. ఇప్పుడు యాభై రూపాయల కోసం ఢిల్లీలో ఒక బిచ్చగాడిని ఆ రోడ్డు పక్కన ఉన్న అతన్ని చంపి ఆ డబ్బులు తీసుకొని జేబులో పెట్టుకొని ఆ చనిపోయిన అతని ముందే డాన్స్ వేస్తూ దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు ఒక పిల్లాడు. అంటే ఈ ఈ వైపరీత్యం అంటే ఈ విపరీత బుద్ధి ఇప్పుడు తెగించి చేస్తున్నారు.
అవును, డబ్బు కోసం ఏదైనా తెగించి చేస్తున్నారు అట్లా.
ఇప్పుడు వాడు యాభై రూపాయల కోసం చేశాడు, వీడు ఐదు వేల కోసం చేశాడు. ఇప్పుడు ఒకవేళ పొరపాటున ఏదైనా తగలరాని చోట దెబ్బ తగిలింది అనుకోండి, అతనికి తగిలితే అతను కానీ చనిపోతే అతని కుటుంబం సంగతి ఏంటి? ఇప్పుడు నీలాంటి వెధవ చనిపోతే వెనకమాల డబ్బులు ఉంటాయి కాబట్టి నీ కుటుంబం ఎలాగోలా మనిషి లేకపోయినా బతుకుతుంది.
అవును అవును
ఇప్పుడు ఆ కుటుంబానికి అతనే ఆధారం. అలాంటి మనిషిని అట్లా కొట్టడము అనేది అసలు వీడు పైగా ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని ఉన్నాడు, చేతులు కాశీదారాలు కట్టుకున్నాడు, మరి దేవుడైనా శిక్షించాడా అండి ఇట్లాంటి వాళ్ళని? అసలు ఇప్పుడు మనము దేవుడికి దేవుణ్ణి ఏదో అంటున్నాము వ్యతిరేకం అని కాదు. ఇప్పుడు కొంచెం ఒక దైవ భీ పాప భీతి, దైవ భీతి ఉండాలి కదా దేవుణ్ణి నమ్మేటప్పుడు.
అవును.
అమ్మో నేను ఇది నేను చేసే తప్పు, ఈ తప్పుకు దేవుడు నన్ను ఏం శిక్షిస్తాడో అని ఉండాలి కదా. ఏది ఏమైనా ఇతని దౌర్జన్యాన్ని మట్టుకు ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందే, ఇతనికి మట్టుకు శిక్ష పడాల్సిందే. పైగా అతని ఇంట్లో వాళ్ళ అబ్బాయి కూడా చెప్తున్నాడు, వద్దు డాడీ వదిలే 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 అని చెప్తున్నాడు,
అవును, అయినప్పుడు అసలు ఎవరు వేరే పక్కన వాళ్ళు కూడా వద్దండి, ఎందుకు పాపం మూట కట్టుకుంటావు, ఎందుకు ఎందుకు కొడతావు అంటే ఎక్కడ.
వద్దు వద్దు అని అంటున్నారు. రవి రవి ఆ వద్దు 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 అని చెప్పి చెప్తుంటే వినట్లేదు. పైగా కుక్క కూడా అరుస్తానే ఉంది. అతను నిజానికి ఒక మనిషి ఇంకొక మనిషితో వ్యవహరించే తీరులాగానే లేదు అది. అది ఎంత దారుణంగా ఉందంటే ఒక మనిషి ఇంకొక మనిషిని ఇట్లా ఎట్లా చేయగలుగుతాడు. ఇప్పుడు నిన్న మొన్న ఒక వీడియో చూశానండి నేను. అడవిలో ఒక లేగదూడ పరిగెట్టుకుని వచ్చింది, ఒక సింహం దగ్గరికి వచ్చి ఆ సింహం కాపాడుతుంది అనుకుని సింహం దగ్గరికి వచ్చి ఆగుతుంది. తరుముకుంటూ వచ్చింది కూడా ఇంకొక సింహమే. కానీ ఈ సింహం ఆ దూడని దగ్గరకు తీసి తన దగ్గర పెట్టుకొని ఆ ఆ సింహాన్ని బెదిరించింది, ఈ బిడ్డని కాపాడింది ఈ ఈ దూడని. అసలు నాకు ఎంత ప్రే ఆశ్చర్యం, ఎంత ప్రేమ కనిపించింది అంటే ఓ అనుకుని ఉండుంటది ఒక నిస్సహాయ స్థితిలో ఒక చిన్న పిల్ల తల్లి కోసం అరుస్తుంది, చాలా చిన్న పిల్ల, ఏ ఏ ఆలోచనలు వచ్చినాయి, అంత తెలివి తక్కువగా జంతువులు కూడా ఉండవనిపించింది నాకు ఆ వీడియో చూసిన తర్వాత.
ఆశ్చర్యం నిజంగా. అవును
మరి అట్లా ఒక మాటలు రాని ఆలోచించలేని ఒక ఆ అలాంటిది ఒక ఈ మనిషి, వీడు వీడు మనిషి అసలు ఏం లేదు.
అవును, మూగజీవులే అర్థం చేసుకునే బాధని.
ఈ మనిషికి ఉన్న పొగరేంటి అంటే నాకు డబ్బులు ఉన్నాయి, నాకు బిజినెస్ ఉంది, అంతే, అంతకంటే ఏం లేదు.
డబ్బు మదం అంటారు అయితే.
పైగా చట్టాన్ని నేను మేనేజ్ చేయగలను అనే ఒక ధైర్యం. ఇప్పుడు పోలీసులు కూడా ఎట్లా ఉన్నారు, ఒక పేదోడును ఒక డబ్బులున్నోడు వస్తే డబ్బులున్నోడు మాట వినేటట్లున్నారు, పేదోడు వైపు న్యాయం కూడా పలకట్లేదు. ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళగలిగేంత స్తోమత వీళ్ళకు ఉండదు, వీళ్ళు సగటు మనుషులు. వీడు అవసరం అనుకుంటే రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళగలడు, లోకల్ లీడర్ దగ్గరికి వెళ్ళగలడు, అదే కదా అతని ధీమా. ఇప్పుడు వాడు ఇంత జరిగినా కానీ ఇంటికి వెళ్ళి ఏడుస్తూ కూర్చున్నాడు తప్పితే దీన్ని దీని మీద కంప్లైంట్ ఇవ్వచ్చు అని కూడా ఆలోచించలా. అంటే అతను ఏమనుకుంటున్నాడంటే, అవును నువ్వు ఎందుకు ఎదిరించలేదు ఎందుకని అని అడిగితే, నేను డబ్బులు తీసుకున్నాను కదా మరి అని అని మాట అంత అమాయకంగా మాట్లాడుతున్నాడు.
అదే.
ఈ కాలంలో ఇలా ఆలోచిస్తున్నాడు అంటే ఇతను ఎంత అమాయకుడో అర్థమవుతుంది.
ఓకే.
మరి ఇతనికి డబ్బు తీసుకొని తిరిగి ఇవ్వకపోవడం తప్పు, నేరము అని ఇతనికి తెలిసింది. కానీ అతని దగ్గర డబ్బు ఉండటం తప్పు కాదు, కానీ ఆ డబ్బుని పది రూపాయలకు వడ్డీకి ఇవ్వడం తప్పు. అలాగే వడ్డీ ముందే తీసుకొని డబ్బులు ఇవ్వడం ఒక తప్పు, రెండో ఇంకా ఏంటి అంటే వాటర్ క్యాన్లకు డబ్బులు ఇవ్వకపోవటం, ఇలా ఏ రకంగా చూసినా ఇవన్నీ ఒక ఒక ఎత్తు అయితే ఇవాళ కాకపోతే రేపిస్తాడండి ఐదు వేలు.
మిగతా అసలు
ఇప్పుడు నువ్వు ఆ ఐదు వేలు లేకపోతే చచ్చిపోయే పరిస్థితులు అయితే లేవు. పోనీ నువ్వేమన్నా ఇప్పుడు ఈ ఈ ఐదు వేలు లేకపోతే నీ ప్రాణం పోతుంది, వాడేమో కులాసాగా ఉన్నాడు అంటే పోనీ వాడిని అడిగావు అంటే ఒక అర్థం ఉంది. అసలు ఇప్పుడు నీకు ఐదు వేలు ఉన్నా లేకపోయినా నీకు అసలు ఫరక్ పడదు. అలాంటిది వాడి మీద పడి ఆమెను వాడిని కొట్టి
అంటే ఇంకా భయంతోనైనా పోలీసులు కూడా కంప్లైంట్ చేయండి, మళ్ళీ ఎక్కడ కంప్లైంట్ చేస్తే
అంతే అట్లా కాదు. వాళ్ళకి అసలు నేను ఇట్లా నాకు నాకు జరిగింది అన్యాయం అని అనుకోవట్లే అతను. నేను డబ్బు తీర్చి ఇవ్వలేదు కాబట్టి అతను నన్ను కొట్టాడు అనుకుంటున్నాడు. కానీ నేను ఇవ్వవలసింది అతనికి డబ్బునే, కానీ డబ్బు ఇవ్వనంత మాత్రాన నన్ను కొట్టే హక్కు అతనికి లేదు అని అనుకోవట్లే. అంటే అతను అతనికి తనకున్న హక్కులేంటో తనకు తెలియట్లా, బాధ్యతలు తెలిసినంతగా హక్కులు తెలియట్లా.
అదే
అతని బాధ్యత ఏంటి? డబ్బు తీసుకున్నప్పుడు డబ్బు ఇవ్వడం బాధ్యత. ఇందులో మనం మనం కూడా డిస్ప్యూట్ చేయడానికి లేదు. ఆ మాత్రం నీతి నిజాయితీ ఉండాల్సిందే మనుషులకి. కానీ అతను చట్టాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఒక వ్యక్తిని అకారణంగా దూషించడం కానీ కొట్టడం కానీ హక్కే లేదు. మరి అలాంటి హక్కు లేని మనిషి అంతలాగా అతను, పైగా ఇతనికి హక్కు ఉంది. ఒక మనిషిగా తనకి అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని చెప్పుకోగలిగిన హక్కు ఇతనికి ఉంది. కానీ అది కూడా అతనికి అర్థం కాక
ఇప్పుడు ఈ రవి లాంటి వ్యక్తులకి ఏంటి మేడం అసలు మార్పు వచ్చే పరిస్థితి ఉందా? వాళ్ళు అట్లా నేను చేసింది కరెక్ట్ కాదు, నేను తప్పు చేశాను అలా పశ్చాత్తాపడే పరిస్థితి అతనిలో కనిపిస్తుందా అతని వ్యవహార శైలి చూస్తుంటే?
ఏం లేదండి. ఇప్పుడు మనము ఒక ఉద్రిక్తతని ప్రోత్సహించటం కానీ, లేదు అనుకుంటే కంటికి కన్ను పంటికి పన్ను అనే విధానం చెప్పినట్లు అవుతుందేమో. కానీ నా ఉద్దేశం ప్రకారం అయితే అతని పిల్లల ముందు అతని పిల్లల ముందు అతన్ని నడి రోడ్లో నుంచోబెట్టి అందరూ చూస్తుండగా అతనితో కొట్టించాలి. అప్పుడే అతనికి అతను చేసిన తప్పు ఏంటో అతనికి అర్థమవుతుంది. కానీ మరి ఎవరైనా ఏమనొచ్చు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవచ్చా అని అడగవచ్చు. ఇప్పుడు ఇతనిది నేరం అయితే అతనిది ఏంటి?
ఓకే,
ముందు నేరం చేసింది ఎవరు? అందుకోసం ఏంటంటే ఎవరికైనా ఈ వీడియో ఎంత ప్రజల్లోకి వెళ్ళిందో ఆ వీడియో కూడా అంతే ప్రజల్లోకి వెళ్ళాలి.
ఇప్పుడు పోలీసుల వరకు ఎల్లుంటుంది ఇది, కానీ వాళ్ళు మనకి ఎవరు కంప్లైంట్ చేయలేదు అని చెప్పి గమ్మున ఉంటారు వాళ్ళు.
పోలీసుల వరకు వెళ్ళింది, పో పోలీసుల వరకు వెళ్ళింది, పోలీసు సరిగా రెస్పాండ్ కాలేదు. ఏదైనా మీరు నా దగ్గరకు వచ్చి మాట్లాడండి, నా దగ్గరకు వచ్చి మాట్లాడండి అని అన్నాడు అతను. సరే, ఏది ఏమైనా సరే ఇప్పుడు పోలీసు ఏం చేయగలుగుతాడు? పోలీస్ స్టేషన్లో ఎంతవరకు ఉంటుంది అంటే ఇప్పుడు ఏమైపోద్దంటే మన కోర్టులకు కూడా సాక్ష్యాలు ఆధారాలు ఉంటాయి. ఇది ఒక సాక్ష్యంగా చూపెట్టొచ్చు. కానీ అంత శక్తి ఇతనికి ఉందా?
ఓకే,
ఐదు వేలు అప్పు తీసుకుని అప్పే తీర్చలేని వ్యక్తికి ఇంత చేయగలిగిన యంత్రాంగం అతనికి ఉంటుందా? అతను అంత మంత్రాంగం అతనికి ఉంటుందా?
<laughs> అవును అవును,
ఇప్పుడు కానీ ఇట్లాంటి కేసునండి సుమోటోగా తీసుకుని పోలీసులే శిక్షించాలి.
ఎస్,
ఇది సుమోటోకి అర్హమైన కేసు. మరి ఇప్పటి వరకు ఎందుకు జరగలేదో తెలీదు.
అవును.
ది డెఫినెట్గా వెళ్ళాలి వెళ్ళాలి.
ఇంత ఇంత వైరల్ అయినప్పుడు డెఫినెట్గా పోలీసులు మొబైల్ కూడా ఇల్లు ఉంటుంది, చూసి ఉంటారు.
పైగా ఆవిడ ఇంకొక అప్పీల్ కూడా చేసుకుంది అతని వైఫ్, రేవంత్ రెడ్డి గారు మీకు మేము మీకే ఓటేసాము, మాకు న్యాయం చేయండి అని అడిగారు.
మీకే ఓటేసాం మేము.
ఇది అంత ఈజీగా అయితే పోదండి, ఇతని మీద మటుకు కఠినమైన చర్యలు ఉంటాయి. పైగా తీసుకోవాలి కూడా, అతను అందుకు అర్హ అర్హుడు.
ఎస్ ఎస్ ఎస్
అతను అతను నేరం చేశాడు, చట్టాన్ని చేతిలోకి తీసుకున్నాడు, పైగా ఒక హింసకి పాల్పడ్డాడు. ఇప్పుడు ఇప్పుడు ఇతనికి ఏమీ జరగలేదనుకోండి, ఇతనికి ఏమీ చర్య లేదు అనుకోండి, చుట్టూ చూసే వాళ్ళకి, ఇతనికే కాదు చుట్టూ చూసే వాళ్ళకి కూడా ఏమనిపిస్తుంది, ఓ ఇట్లా చేయొచ్చు, చేస్తే నన్ను ఏం చేస్తారు, అతన్ని ఏమీ చేయలేదు నన్ను మాత్రం ఏం చేస్తారు అని ఇలాంటిది ఒక మాస్ హిస్టీరియా లాగా ఇది ఒక ప్రబలిపోయే అవకాశం ఉంది.
ఇంకా మితిమించిపోద్ది అది. ఓకే ఎస్
అంటే ఒక దన్ను వస్తుంది అనమాట వాళ్ళకి, ఓ వాడిని ఏం చేయలేదు నన్ను మాత్రం ఏం చేస్తారు అని. అందుకని ఇది ఒక అంటురోగం లాంటిది సమాజానికి,
ఓకే, మనం ఎవరికైనా అప్పులు ఇస్తే కనుక వాడు ఇవ్వకపోతే మనం ఇట్లా కొట్టచ్చు.
కొట్టొచ్చు అని. ఇది ఇది ఒక అంటురోగం. పైగా ఎవరికైనా సరే చేబదులు ఇచ్చే హక్కు ఉంది కానీ అప్పులు ఇచ్చే హక్కు లేదు. ఆ వడ్డీలకి ఇచ్చే అప్పు ఇవ్వచ్చు కానీ వడ్డీకి ఇవ్వకూడదు.
వడ్డీలకి ఇచ్చి.
దానికి ఒక లైసెన్స్ కావాలి. అందుకని మనీ లెండింగ్ లైసెన్స్ అంటారు దాన్ని.
ఓకే
ఆ లైసెన్స్ ఉండాలి. అసలు నువ్వు లైసెన్స్ లేకోకుండా ఇచ్చావు కాబట్టి ఇప్పుడు ఇతను కొట్టిన సంగతి కాసేపు పక్కన పెడదాం. అసలు ఇట్లా ఇలా అప్పులు వడ్డీకి అప్పులు ఇచ్చే హక్కు కూడా లేదు. ఆ ప్రకారం కూడా ఇతను శిక్షార్హుడు.
ఎస్
అంటే ఇతను ఒక మల్టిపుల్గా అంటే రకరకాల తప్పులు చేశాడు, చట్టా చట్టానికి చిక్కే తప్పులే చేశాడు.
తప్పులు చేశాడు.
ఇప్పుడు కొంతమంది చట్టం ప్రకారం తప్పించుకోవచ్చేమో, వాడుకోవచ్చు, కానీ ఇతను ఏ లొసుగుల్ని వాడుకోలేడు.
ఎస్ తప్పించుకోవాలని చూస్తారు, చట్టంలో ఉన్న లొసుగులను వాడుకోవాలనుకుంటారు.
చట్టానికి దొరికే తప్పులే చేశాడు కాబట్టి ఇతను చట్ట ప్రకారం శిక్షించాల్సిందే.
ఎస్ ఎస్
కాకపోతే నా వ్యక్తిగతమైన అభిప్రాయం ఏంటి అంటే, ఇప్పుడు అతను చాలా బాధపడి ఉంటాడు. ఆ వ్యక్తి తన్నులు తిన్న అతను, అది శారీరక హింస కాదండి, మానసికంగా కూడా అతను చాలా కృంగిపోయి ఉంటాడు.
తను తనులు తిన్నా అతను.
అతనికి ఏమాత్రమైనా సరే ఎవరైనా సరే అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అతనికి ఒక ధైర్యాన్ని నింపి నీకు మేము ఉన్నామనే భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. సమాజం వైపు నుంచి కూడా అతనికి భరోసా అవసరం, అతనికి అతని కుటుంబానికి.
ఓకే ఓకే
ఏ ఏ విధంగా చూసినా కానీ ఈ నాకు డబ్బులు ఉన్నాయి అని చెప్పి ఎవడైనా పిచ్చి వేషాలు వేస్తే ఇలాంటి శిక్ష పడుతుంది అనే విధంగా ఇతనికి శిక్ష ఉండాలి.
యా చూద్దాం మేడం ఎట్లాంటి శిక్ష పడుతుంది. అసలు పోలీసులు మీరు అన్నట్టు సుమోటోగా తీసుకుని ఏమన్నా విచారించే పరిస్థితి ఉంటుందా, అసలు స్టేషన్కైనా పిలిచే పరిస్థితి ఉంటుందా? తర్వాత పరిణామాలు ఏమన్నా జరిగితే దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం.
మాట్లాడదాం.
Thank you madam.
Thank you.